నమస్తే. మనం July month twenty twenty five vruschika rashi వారికి ఎలా ఉందో మనం చూద్దాం. మనం ఓవరాల్గా కనుక చూసుకుంటే వృశ్చిక రాశి వాళ్ళకి కొంచెము గురుడు అష్టమంలో ఉండటంతో ఉద్యోగంలో కొంచెం ప్రాబ్లమాటిక్గా ఉండటం, లేదంటే ఉద్యోగము మీకు సరిపడని సరిపడని మీ స్టేటస్కు తగిన ఉద్యోగం కానీ, లేదంటే మీకు కంప్లీట్గా డిఫరెంట్ స్కిల్ సెట్ ఉన్న ఉద్యోగం కానీ ఎక్కువగా చేస్తూ ఉండి అందులో ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీరు ఎవరైనా గనక వృశ్చిక రాశి వాళ్ళు కనుక ఏదైనా ఉగాది రాశి ఫలాలు ఎవరైనా మిస్ అయ్యి ఉంటే అది ఒకసారి ఖచ్చితంగా చూడండి. అందులో నేను చాలా బాగా డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. అయితే ఈ జూలై మంత్లో కనుక చూసుకుంటే మీకు ఈ వృశ్చిక రాశి వాళ్ళకి అష్టమంలో గురువు ఉన్నారు. అష్టమంలో గురువు ఉండటం వల్ల మీకున్న జ్ఞానానికి, మీకున్న అడ్మినిస్ట్రేషన్ స్కిల్స్కి, మీకు పిల్లల రిలేటెడ్ కొంచెం ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే ఇది ఈ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడడానికి ఒక అద్భుతమైన మనకి రెమెడీ అని చెప్పుకోవచ్చు, పరిహారం అని చెప్పుకోవచ్చు. అది ఏమిటంటే మనకి జూలై మంత్ టెన్త్న గురు పూర్ణిమ ఉంది. ఎవరైతే గురు పూర్ణిమ రోజున మీకు సంబంధించిన గురువుల్ని కానివ్వండి, టీచర్స్ని కానివ్వండి, చిన్నప్పటి నుంచి ఉన్న ఎడ్యుకేట్ తెలిసిన టీచర్లు కానివ్వండి, లేదంటే మీకు మెంటార్ కానివ్వండి, గురువు లాంటి మనుషులు ఎవరైనా కనుక మీకు తెలిసిన వాళ్ళలో ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చక్కగా వాళ్ళకి పూలు, తర్వాత స్వీట్స్, వీలైతే చిన్న చిన్న బట్టలు కానీ ఏమన్నా కనుక ఇచ్చేసి కాంప్లిమెంట్స్ ఇచ్చేసి వాళ్ళకి మీరు ఆశీర్వాదం తీసుకుంటే చాలా బాగా మీకు కలిసి వస్తుంది. ఇది చాలా ముఖ్యమైనది, పర్టికులర్గా వృశ్చిక రాశి వాళ్ళకి చాలా చాలా ఇంపార్టెంట్ గురు అష్టమంలో ఉండటం వల్ల. సో మిగతా గ్రహాల అనుకూలంగా బట్టి మీకు కనుక చూసుకుంటే, గ్రహస్థితిని బట్టి మీకు చూసుకుంటే జూలై మంత్ కొంచెం మీకు ఛాలెంజింగ్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉందని గమనించుకోవాలి. మనకి ఇందులో నక్షత్రాలు కనుక చూసుకుంటే విశాఖ నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అంతా మనకి వృశ్చిక రాశిలో ఉంటారు. పేరు బలం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి తో నా నీ ను నేనో యా ఈ యు ఈ పే అక్షరాలంతా కూడాను మనకి వృశ్చిక రాశిలో ఉంటారని మనం గమనించుకోవాలి. మనకి ఈ జూలై మంత్లో రెండు గ్రహాల యొక్క స్థితి మారుతూ ఉంది. ఒకటి సూర్యుడు, రెండోది వచ్చేటప్పటికి శుక్రుడు. ఈ రెండు గ్రహాలు మారుతూ ఉన్నారు. ఆల్రెడీ కుజుడు, కుజుడితో పాటు కేతువు ఈ అక్కడే వీళ్ళకు ఉన్న పొజిషన్లోనే ఉన్నారు. ఈ యొక్క స్థితిని బట్టి మనకి గమనించుకుంటే జూలై మంత్ ఎలా ఉండబోతుందంటే, అయితే ఆ మంత్ ప్రిడిక్షన్ చూసుకునే ముందు ఇంకొకటి ముఖ్యమైన ఇంపార్టెంట్ డే ఈ జూలై నెల ఉంది. అది నాగపంచమ అంటారు, లేదంటే శ్రావణ మాస పంచమి అంటారు. ఎవరికైతే పిల్లలు కావాలనుకుంటున్నారో, లేదంటే పిల్లలు కలగటం లేదో, మిస్క్యారేజ్ అవుతూ ఉంటుందో, పిల్లలు ఉండి తల్లిదండ్రులకి పిల్లలకి మధ్య సయోధ్యత లేకుండా గొడవ పడుతూ ఉన్నారో, లేదంటే పిల్లల విషయాల్లో మీకు మానసిక వ్యధ కలిగిస్తూ ఉందో, వీళ్ళందరికీ ఒక మంచి పరిష్కారం ఉంది. ఆ రోజున మనకి నాగుల పంచమి కనుక భక్తి శ్రద్ధలతో జరుపుకుంటే ఇప్పుడు దాకా మనం చెప్పుకున్న ప్రాబ్లమ్స్ అన్ని పోయేసి మంచి వృద్ధి వస్తుంది అని మనం తెలుసుకోవాలి. తర్వాత మీ గ్రహస్థితి సూర్యుడు శుక్రుడు మారటంతో అంతకుముందు ఉన్న గ్రహాల యొక్క పరిస్థితిని గమనించుకుంటే కొంచెం వీళ్ళకి ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. ఏ విధంగా అంటే హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది, ప్రొఫెషన్లో గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది, తర్వాత ఆటంకాలు కలిగి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. యువత జన బాధ అని కూడా అంటారు. అంటే మీకు మీ ఇంట్లో ఎవరైనా కనుక జెంట్స్ అయితే లేడీస్ ద్వారా, లేడీస్ అయితే జెంట్స్ ద్వారా, పర్టికులర్గా యంగ్ పీపుల్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఇది కొంచెం గమనించుకోవాలి. మనం ఇప్పుడు గ్రహం వైజ్ కనుక చూసుకుంటే సూర్యుడు తొమ్మిదో ఇంట్లో ఉండి మూడో ఇంట్లో దృష్టిని చూడటంతో వీళ్ళకి ఒక మిక్స్డ్ రిజల్ట్ అని మనం చెప్పుకోవాలి. అంటే కొంచెం నెగిటివ్గా ఉంటుంది కానీ కొంచెం పాజిటివ్గా కూడా ఉంటుంది. అదేంటి ఇప్పుడు మనం చూద్దాం. సూర్యుడు తొమ్మిదో ఇంట్లో ఉండటం వల్ల ఫాదర్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, తర్వాత మనకి సంస్కృతంలో మహర్షులు ఏం చెప్తూ ఉంటుంటే నిందాపరాధ కలహం నిర్దోషచ్చ ధనక్షయ పుణ్య లాభార్థ నాశనాచ్చ విచారో నవమస్తే రవి అని మనకి చెప్తూ ఉంటారు. అంటే ఈ ప్రకారం కనుక చూసుకుంటే ఇది మీకు మీ ప్రమేయం లేకుండా మీ వర్క్లో ఎవరో ఒకళ్ళు మీరేదో తప్పు చేశారని చెప్పేసి మీ మీద నిందలేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది, గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. నిర్దోషచ్చ మీకు ఏ తప్పు లేకపోయినా కానీ మీ మీద గొడవ పెట్టుకోవటానికి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ధనక్షయ పుణ్య లాభార్థచ్చ నాశనాచ మీకు ధనం విపరీతం ఖర్చు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మంచి ఉద్దేశంతో మీరు ఒక పని కనుక చేస్తే ఆ పనిలో మీకు రిజల్ట్ రాకుండా ఆ లాభం అనేది పోగొట్టుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తద్వారా మీకు విచారం కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే ఒక రకంగా చెప్పాలనుకుంటే ఇదంత పెద్ద ప్రమాదకరమైన పరిస్థితి అయితే కాదు, కానీ మీకు డిస్టర్బెన్సెస్ ఆటంకాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బట్ ఓవరాల్గా సూర్యుడు మీకు మంచిగా చేస్తాడు. ఈ డిస్టర్బెన్స్ తప్పక మిగతా ఓవరాల్గా అవుట్కమ్ వచ్చేటప్పుడు మీకు పాజిటివ్గా ఉంటుందని గమనించుకోవాలి. పదో ఇంట్లో కేతువు దాంతోపాటు కుజుడు ఉండటంతో ఈ కాంబినేషన్ అంత మంచిది కాదు. మీకు ప్రొఫెషన్లో చాలా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మనకి మహర్షుల సంస్కృతంలో ఏం చెప్తారంటే నిత్యక్లేశం సదా వ్యాధి సదా భోజన దుర్బలం సదా సంచార ఉద్యోగం దశమస్తే ధారాసుతే అని చెప్తూ ఉంటారు. అంతేకాకుండా కేతు పదో ఇంట్లో ఉండటం వల్ల కూడా అనవసరమైన చికాకులు మీకు ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకని మీకు భోజనం చేయటానికి టయానికి భోజనం చేయక ఇటు అటు ఉద్యోగంలో హడావుడిగా ఉంటూ అంటే రెస్ట్లెస్గా ఉండేసి తర్వాత నిత్యం ఏదో ఒక బాధ బాధపడుతూ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ధనాన్ని కోల్పోయి భయపడే సిచ్యువేషన్స్ కూడా మనకి కుజుడు కలిగిస్తున్నాడు అని చెప్పుకోవాలి. అయితే ఏడో ఇంట్లో శుక్రు శుక్రుడు ఉండటంతో శుక్రుడు కూడా ఏడో ఇంట్లో అంత మంచిగా యోగ్యతనైతే ఇవ్వడు అని మనం గమనించుకోవాలి. శుక్రుడు ఏడో ఇంట్లో ఉండటం వల్ల అప్పటిదాకా మిమ్మల్ని ఎవరైతే చక్కగా ఫాలో అవుతూ ఉంటారో వాకు మీరు వాళ్ళు మీకు వ్యతిరేకంగా మాట్లాడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మేము మీ యొక్క కీర్తి ప్రతిష్టలు తీసేయాలి అనే ఉద్దేశం, చెడు ఉద్దేశంతో ఉండి మీ మీద ఫైటింగ్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకని దగ్గర వాళ్ళు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే పేషెన్సీగా వాళ్ళతో మాట్లాడటం చాలా ఇంపార్టెంట్. మీరు కనుక చూసుకుంటే వీళ్ళకి మనకి సంస్కృతంలో మహర్షులు ఏడో ఇంట్లో శుక్రుడు ఉంటే ఏమవుతుంది అని చెప్ అంటే వాళ్ళు ఏం చెప్తారంటే సదా కోపభీతి సర్వదా క్లేశ జీవనం స్త్రీ జాడ్యం దేహ మేహ రోగాది భృగే సప్తమగే ఫలం అని చెప్తూ ఉంటారు. అంటే ఏడో ఇంట్లో కనుక శుక్రుడు ఉండటం వల్ల ఎప్పుడు కోపపడే పరిస్థితులు ఎక్కువగా ఉంటుంది, భీతి భీతిగా ఉండే పరిస్థితులు ఎక్కువగా ఉంటూ ఉంటుంది. స్త్రీ జాడ్యం, ఎవరైతే లేడీస్ ఉంటారో వాళ్ళకి పురుషుల ద్వారా, పురుషులైతే కనుక స్త్రీల ద్వారా ఏదో ఒక విధంలో భేదాభిప్రాయాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొంచెం టీబీ, బీపీ, షుగర్లు లాంటి కనుక ఉంటే క్రోనిక్ డిసీజులు వాటి వల్ల కూడా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే శుక్రుడు ఒక మంచి కూడా చేస్తున్నాడు. ఎవరికైతే ప్రేమ లేదంటే రొమాన్స్, లవ్ ఇలాంటి వాటిలో చక్కగా మంచి పాజిటివ్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. ఇది మన గ్రహాల యొక్క స్థితిని బట్టి మనకి వృశ్చిక రాశి వాళ్ళకి ఎలా ఉందో తెలుసుకోవచ్చు. ఇప్పుడు కనుక మనం చూసుకుంటే నక్షత్రం ప్రకారము విశాఖ, అనురాధ, జ్యేష్ఠ మూడు నక్షత్రాలు ఇందులో ఉన్నాయి. ఇందులో విశాఖ నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి క్షేమము, పరవాసము, క్షేమము పరవాసం అనే ఒక రెండు వ్యవహారాలు చాలా అనుకూలంగా ఉంటుంది. అంటే ఫారిన్ వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి చాలా, లేదంటే ఫారిన్ రిలేటెడ్ మ్యాటర్స్లో చాలా అనుకూలంగా ఉంటుంది అని తెలుసుకోవచ్చు. అయితే ఛాలెంజెస్ ఎక్కడ ఉంటుందంటే వీళ్ళకి దరిద్రము, రోగపీడనము, దేహ దరిద్రము, రోగము, దేహ పీడనం అని మూడు యొక్క విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫిజికల్గా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఫైనాన్షియల్గా క్రైసిస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత అనురాధ నక్షత్రం వాళ్ళకి కనుక మనం చూసుకుంటే వీళ్ళకి క్షేమంగా ఉంటారు మాసం అంతా. పరవాసం, ఫారిన్లో ఉండటము లేదంటే డిస్టెన్స్ ప్లేస్లకి వెళ్ళి అక్కడ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పార్టీలు, ఫంక్షన్లో కూడా పార్టిసిపేట్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఛాలెంజెస్ కనుక చూసుకుంటే వీళ్ళకి దరిద్రము, దేహపీడనము, రోగము, దరిద్రము, దేహపీడనము, రోగము అని ఈ మూడు విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి కనుక చూసుకుంటే అగైన్ వీళ్ళకి క్షేమంగా ఉంటారు. పరవాసము, ఫారిన్లో ఉండే అవకాశం లేదంటే దూర ప్రయాణాలు వెళ్ళి అక్కడ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి ఛాలెంజెస్ కనుక చూసుకుంటే హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం ఉంది, ఫైనాన్షియల్ క్రైసిస్ ఉండే అవకాశం ఎక్కువగా ఉండి అతిగా భయపడే సిచ్యువేషన్స్ మీకు ఎక్కువగా ఉంటూ అవకాశం ఎక్కువ ఉందని మీరు గమనించుకోవాలి. అయితే అనురాధ నక్షత్రం వాళ్ళకి కార్యహాని జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. మీరు ఏదైనా కనుక పని తలపడతాయి, మధ్యలో వచ్చే ఆటంకాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉందని గమనించుకోవాలి. సో ఈ ప్రకారం కనుక చూసుకుంటే కొంచెం వృశ్చిక రాశి వాళ్ళు జులై మంత్లో కొంచెం ఛాలెంజింగ్గా ఉండే మంత్ మీరు గమనించుకోవాలి. పర్టికులర్గా first July fifteenth to twenty five, ఎందుకంటే అప్పుడే సూర్యుడు మారటంతో సూర్యుడు మారిన ఫస్ట్ టెన్ డేస్ చాలా ఇబ్బందులకు గురి చేసే అవకాశం ఎక్కువగా ఉంది. గమనించుకొని ఎక్కువగా ఆధ్యాత్మికంగా కనుక ఉంటే ఈ రాశి వాళ్ళకి ఇప్పుడు దాకా చెప్పుకున్న ఛాలెంజెస్ నుంచి బయటపడే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఈ రాశి వాళ్ళు ఎక్కువ గ్రహాలు అనుకూలంగా లేకపోవడంతో వీళ్ళు నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణాలు చేయడం చాలా ఇంపార్టెంట్. అంతేకాకుండా హనుమాన్ చాలీసా ప్రతిరోజు చదువుకోవటం ఇంపార్టెంట్. వీటితో పాటు సూర్యుడికి సంబంధించిన ఉదయాన్నే లెగటము, సూర్య ఆసనాలు చేయటం, సూర్యుడికి నమస్కార ప్రియుడు కాబట్టి సూర్య నమస్కారాలు చేసుకోవటం, ఆదిత్య హృదయ స్తోత్రం చదువుతూ ఉంటే చాలా బాగుంటుంది. ఎవరైనా కనుక అనుకున్న పని కాకుండా ఇబ్బంది పడుతూ ఉంటే హనుమాన్ కార్యసిద్ధి మంత్రం అని ఉంటుంది. ఇది ఒక twenty one times in a day ఒక ఫార్టీ వన్ డేస్ ఖచ్చితంగా రెగ్యులర్గా చదువుతూ ఉంటే చాలా విషయాల్లో జాబుకు సంబంధించిన వ్యవహారాల్లో చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది కాకుండా ఎవరికైనా కనుక విపరీతమైన ప్రాబ్లమ్స్ ఉన్నాయండి, మేము భరాయించలేము అనుకుంటే వాళ్ళైతే పర్టికులర్గా డైవర్స్లు లేదంటే భార్యాభర్తల మధ్య విభేదాలు ఉంటే వీళ్ళు అన్యోన్య దాంపత్య పాశుపత అభిషేకం చేయించుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా మీకు శత్రు భయం ఉందండి, ఎక్కువ మంది మమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే సుదర్శన హోమం కానివ్వండి, లేదంటే చండీ హోమం కానీ చేయించుకుంటే చాలా బాగుంటుంది. ఎవరైనా కానీ ఫైనాన్షియల్ క్రైసిస్ ఎక్కువగా కానీ ఫేస్ చేస్తూ ఉంటే వీళ్ళు కుబేరు పాశుపత అభిషేకం చేయించుకున్న, దానితో పాటు మహాలక్ష్మి విశేష హోమం, శ్రీ సూక్తం సంపుటీకరణ చేసిన, తో చేసిన శీఘ్ర ధన ప్రాప్తి, నష్టద్రవ్య ప్రాప్తికి సంబంధించిన హోమాలు చేయించుకున్నా కానీ చాలా బాగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వాళ్ళందరికీ అష్టైశ్వర్యాలు కలగాలని, భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి కోరుకుంటున్నాను. నమస్కారం. నమస్తే. మన హిందూయిజంలో, సనాతన ధర్మంలో ధనం ఎలా సంపాదించుకోవాలనే ఒక గొప్ప గొప్ప రహస్యాలన్నింటినీ మనకు చాలా సీక్రెట్గా భద్రంగా తెలియపరిచారు మన మహర్షులంతా. సో అలాంటి వాటిని బాగా స్టడీ చేసి ఒక ఇరవై ఐదు సీక్రెట్స్, రహస్యాలు ఏ విధంగా మనం తెలుసుకొని తద్వారా మనం చక్కగా ధనాన్ని సంపాదించుకోవచ్చు అనే ఒక ప్రోగ్రామ్ను రూపొందించడం జరిగింది. ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పురుషార్థాలు అంటారు. అంటే మన స్క్రిప్చర్స్లో ఒక మనిషి జన్మ ఎత్తిన తర్వాత అతను చేయాల్సిన పనులు నాలుగు ఉంటాయి అంటారు. ఒకటి ధర్మము, అంటే మన ధర్మం అంటే ఉదయం లేచిన కాంచి సాయంత్రము పడుకునే వరకు ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక పని చేస్తూనే ఉండాలి. అది చదువుకోవటం కానివ్వండి, రాయటం కానివ్వండి, జాబ్ చేయటం కానివ్వండి, వంట చేయటం కానీ, ఇలా తన పని తను పవిత్రంగా హోలిస్టిక్గా చేయడానికి దాన్ని ధర్మం అంటారు. అదేవిధంగా ధర్మం తర్వాత నెక్స్ట్ మనకి ఇంపార్టెన్స్ ఇచ్చిందంటే అర్థం అని చెప్తారు. దీన్ని సంపదలు అంటారు. ఈ సంపదల ద్వారానే మనకి భౌతికమైన వస్తువులన్నీ కొనుక్కోవచ్చు, హ్యాపీగా ఉండొచ్చు. కామం అంటారు నెక్స్ట్, దానికి మనకి ఏమేమి కావాలో అవన్నీ సిద్ధించుకోవడానికి ఈ ధనం చాలా ఇంపార్టెంట్. అందులో ఈ కలియుగంలో, ఈ ప్రస్తుత జనరేషన్లో ధనానికి ప్రతి ఒక్కళ్ళు ఇబ్బంది పడిపోతూ ఉంటారు. కానీ లక్కీగా ధనం ఎలా సంపాదించుకోవాలో అన్న రహస్యాలన్నీ మన మహర్షులు స్తోత్రాల రూపేణ, కథల రూపేణ, తర్వాత రకరకాలుగా మనకి వివరించడం చెప్పారు. అయితే ఇవన్నీ రహస్యంగా ఉంచారు. ఎందుకు అంటే వీటిని దురుద్దేశంతో వేరే వాళ్ళు వాడుకోవచ్చు. అయితే గురువుల ద్వారా, ఉపాసన ద్వారా అవి ఇంకా మనకి అందుబాటులో ఉన్నాయి. లాస్ట్ రెండు సంవత్సరాల నుంచి రీసెర్చ్ చేసి ఒక ఇరవై ఐదు రకాల సీక్రెట్స్ని ఈ ధనం ఎలా సంపాదించుకోవాలి, మన మహర్షులు ఎలా కోడెడ్ ఫామ్లో ఇచ్చారని నేను చేయటం జరిగింది. అయితే వీటిని ఇలా ఓపెన్గా చెప్పకూడదు. గురువుల ద్వారా గురువులకి శుశ్రూష చేసి దక్షిణ ఇచ్చి భక్తిగా నేర్చుకోవాలని చెప్పేసి శాస్త్రాలు వివరించారు. అందుకని ఈ ఇరవై ఐదు రకాల సీక్రెట్స్ ఎవరైతే కనుక నేర్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి ఒక వర్క్షాప్ లాగా కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ వీడియో ఎవరైతే కనుక చూస్తున్నారో వాళ్ళు ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ ద్వారా సంప్రదించగలరు. ఇందులో ఒకటి సీక్రెట్ మనకు చెప్తాను ఈరోజు. మనకి కుబేరుడు మనం చూసి తెలుసు, ధనానికి అధిపతి కుబేరుడు. ఈ కుబేరునికి ప్రతి మన హిందూయిజంలో ప్రతి దేవుడికి ఒక్కొక్క వాహనం ఉంటుంది. అలానే కుబేరుడికి కూడా వాహనం ఎవరంటే మనిషి. తెలుసా? కుబేరుడు వాహనం ఎవరు? మనిషి. ఎందుకు కుబేరుడికి వాహనం మనిషిగా ఉన్నాడు? నరవాహనుడు. నరుడు ఎందుకు ఉన్నాడంటే మీరు కనుక గమనిస్తే ప్రతి ఒక్కళ్ళు ధనాన్ని ఏదో విధంగా జేబులో పెట్టుకోనో, పర్సులో పెట్టుకోనో, పాకెట్లో పెట్టుకోనో మోస్తూ ఉంటారు. లేడీస్ కూడాను ఏదో విధంగా వాళ్ళు ఒంటి మీదో, పర్సులోనో, లేదంటే బ్యాగ్లోనో, హ్యాండ్ బ్యాగ్లోనో ధనం ఉంటూ ఉంటుంది. అంటే ధనాన్ని మోసేవాళ్ళు ఎవరు అంటే మనకి నరుడు అని చెప్తారు. అందుకని అంతేకాకుండా ధనం మనిషికి రెండు విధాలా కంట్రోల్ చేస్తూ ఉంటుంది. మనిషిని రెండు విధాల ధనం శాసిస్తూ ఉంటుంది. మీ దగ్గర ధనం లేదా ధనం కావాలి, హాస్పిటల్కి వెళ్ళాలా ధనం కావాలి, స్కూల్కి పంపించాలా ధనం కావాలి, భోజనం సరే అంటే ఎలా ధనం కావాలి. అంటే ఈ ధనం కనుక లేకపోతే ఇప్పటిదాకా మనం చెప్పుకునే ఏ పనులు చేయలేరు. అందుకని ధనం మనిషిని శాసిస్తూ ఉంటుంది, కానీ మనిషి కూడా ధనాన్ని శాసిస్తూ ఉంటాడు. ఎప్పుడైతే కనుక మనిషి దగ్గర ధనం విపరీతంగా ఉంటుందో ఆ ధనాన్ని కాపాడుకుంటూ ఉండాలి, ఆ ధనాన్ని రక్షించుకుంటూ ఉండాలి, దానికి రకాల విధాల పనులు చేయాలి. అంటే ధనం లేకపోయినా కానీ మనిషి దాన్ని కంట్రోల్ చేయగల చేస్తే ధనం మనల్ని కంట్రోల్ చేస్తుంది. ధనం మన దగ్గర ఉంటే మనం ధనాన్ని కంట్రోల్ చేయాల్సి ఉంటుంది. అందుకని చెప్పేసి ధనానికి ఏ విధంగా అయినా కానీ సరే, ధనం ఉన్నా ధనం లేకపోయినా మనిషి యొక్క రోల్ అక్కడ ఉంటుంది. కాబట్టి కుబేరుని యొక్క వాహనం మనిషి, ఇది గుర్తుపెట్టుకోవాలి. రెండో సీక్రెట్ ఏమంటే పార్వతీదేవి కుబేరునికి ఒక కంటిని తీసేస్తుంది. ఎంత ధనం ఉంది కానీ కంటి కన్ను పోయింది. అయితే ఈ పోయిన కన్ను తిరిగి రావటం అనేది కుబేరుడికి అసంభవం. దీనిలో ఒక రహస్యం ఉంది. ఏంటంటే మన దగ్గర ఎంత ధనం ఉన్నా కానీ ఆ ధనం అన్నిటికీ సమానంగా కాదు. ఈ ధనం లేకుండా ఇంకా మనకు చాలా ముఖ్యమైన ఉన్నాయి. ఉదాహరణకి కన్ను పోతే కన్ను తిరిగి రాదు. అందుకని చెప్పేసి ఒక్కోసారి మన దగ్గర ధనం ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు, కానీ ఒకసారి చూపు పోతే అది మళ్ళీ తిరిగి రాదు. అలానే మనకి జీవితంలో ధనంతో పాటు ధనం కంటే ఇంకా మంచి విలువైనవి ఉన్నవి, అలాంటి వాటిని మనం మర్చిపోకూడదు. అందుకనే ఇది ఒక సింబాలిక్ స్టోరీగా మనకి ఇందులో వివరించడం జరిగింది. పార్వతీదేవి కుబేరుని యొక్క కన్ను తీసింది ఎందుకంటే ఒక కంటి మాత్రం ధనం చూడు, ఇంకొక కన్ను ఉంది, అందులో ధనం కంటే కూడా ఇంకా విలువైన ఉన్నాయి, వాటిని కూడా ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఈ ధనం మన యొక్క పొగరుతోటి వాటిని మనం విస్మరించకూడదు అనే ఒక నీతి ఇందులో మనకి వివరించడం జరిగింది. రిపీట్. ధనానికి సంబంధించి కుబేరుని దగ్గర మనకి ఇంకొక రహస్యం ఉంది. అదేంటంటే కుబేరుడు దగ్గర ఎప్పుడు ముంగీసా ఉంటుంది. ఎందుకు కుబేరుడి దగ్గర ముంగీసా ఉంటుందంటే మనకి హిందూ సిద్ధాంతం ప్రకారం ధనం ఎక్కడైతే ఉంటుందో ఆ ధనాన్ని కాపాడటానికి పాములు ఉంటాయి, మనకి స్నేక్స్ ఉంటాయి, నాగబంధాలేసి ఉంటారు. కానీ కుబేరుడి దగ్గర ముంగీస ఉండటంతో ఈ ముంగీస పాముకి ఎప్పుడు గొడవ జరుగుతూ ఉంటుంది, ఒకదానికొకటి ఫైటింగ్ చేసుకుంటూ ఉంటారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మన దగ్గర ధనం ఉందని ఎప్పుడైతే మనం పది మందికి చెప్తామో పది మందిని ఈ ధనాన్ని గురించి మన మీద లాక్కోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే ధనం ఎక్కడైతే ఉంటుందో ఆ ధనం గురించి మాకు ధనం కావాలి, మాకు ధనం కావాలని చెప్పేసి అందరూ ఫైటింగ్లు చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనం చూస్తుంటాం పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళు బ్రదర్స్ విడిపోతుంటారు, అన్నదమ్ములు విడిపోతూ ఉంటారు. కొంతమంది ధనం సంపాదించిన వాళ్ళని ఎవరు చూసుకోరు, వాళ్ళు ధనం ఒకరికొకరి గురించి పోట్లాడుకుంటూ అరుచుకుంటూ ఉంటారు. ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ధనం మన దగ్గర ఉండాలి. అయితే ఆ ధనం నా దగ్గర ఉందని పది మందికి మనం చూపించుకోకూడదు. ఈ ధనాన్ని మనం చాలా జాగ్రత్తగా వేరే చోట ఇన్వెస్ట్మెంట్ అన్నా చేయాలి, చాలా జాగ్రత్తగా ఖర్చు అన్నా పెట్టాలి అనే ఒక ముఖ్యమైన సీక్రెట్ని ఇందులో మనకు వివరించడం జరిగింది. ఇంకొక ముఖ్యమైన సీక్రెట్, నాలుగో సీక్రెట్ ఇందులో మనకి ఏమి వివరించారంటే ఇందులో కుబేరుని యొక్క ధనం ఎంతో ఉంటుంది. అయితే ఈ ధనం అంతా ఎన్నో సంవత్సరాలుగా కష్టపడి ఎన్నో తపస్సులు చేసి ఆ ధనం సంపాదించుకుని అక్కడ పెట్టుకుంటాడు. కానీ వాళ్ళ బ్రదర్ రావణుడు వచ్చేసి ఈ కుబేరుని పక్కకు దోసి తనకున్న విలువైన ఆభరణాలు, పుష్ప విమానము, ఇతను సంపాదించుకున్న తపశ్శక్తితో సాధించిన వాటన్నిటిని తీసేసుకుని వెళ్ళిపోతాడు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే మన దగ్గర ఎంత ధనం ఉన్నా కానీ ఆ ధనాన్ని ఎప్పుడు వేరే వాళ్ళు దొంగిలించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనం ఎన్నో సంవత్సరాలుగా కష్టపడి సంపాదించుకున్న ఈ ధనాన్ని, సంపదలు పోగేసుకున్న వాటిని ఓవర్ నైట్లో కళ్ళు మూసి కళ్ళు తెరుచుకునేసరికి వేరే వాళ్ళు దొంగిలించుకునే పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దానిని మనం ఎంజాయ్ చేయకపోయే ఎంజాయ్ చేయలేకపోయే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అందుకని ఇక్కడ మనం మనం సంపాదించిన ధనాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి, జాగ్రత్తగా వాడుకోవటం కూడా నేర్చుకోవాలి. సో చూశారు కదా, మనకి కుబేరుని గురించి ఒక ఎలాంటి ముఖ్యమైన నాలుగు రహస్యాలు ఇందులో వివరించడం జరిగింది. ఇక ముందు ఎన్నో ఇలాంటికి సంబంధించిన రహస్యాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మేము కండక్ట్ చేయబోయే ఈ వర్క్షాప్లో పార్టిసిపేట్ చేయండి. ఇవన్నీ దేవ రహస్యాలు, ఇంకా ముఖ్యమైన రహస్యాలు మీరు తెలుసుకోవచ్చు. తద్వారా మీరు జీవితంలో డబ్బు మీరు సంపాదించడమే కాదు, డబ్బు సంపాదించి పది మంది ఆదర్శంగా మీరు ఉండగలుగుతారు. ఆ డబ్బును మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. మీ తరతరాలకు ఆ డబ్బును చక్కగా మీరు అంది ఉంచేలాగా మీరు ఇప్పటి నుంచి రహస్యంగా కేర్ తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఎవరైతే కనుక ధనం ద్వారా బాధపడుతున్నారో, ధనం ఉండి కూడా బాధపడుతూ ఉన్నారో, ధనం లేక బాధపడుతూ ఉన్నారు, మీరు కన్ఫ్యూజన్లో ఉన్నారు, ధనం సంపాదించడానికి సరైన మార్గం మీకు కావాలనుకుంటున్నారు, మన మహర్షులు ఇచ్చిన జ్ఞానం మీరు కావాలనుకుంటున్నారు, సో ఈ వర్క్షాప్కి తప్పకుండా రిజిస్ట్రేషన్ అవ్వండి. అందులో ఇరవై ఐదు ముఖ్యమైన రహస్యాలు చెప్పడం జరుగుతుంది. నమస్తే.